ఇప్పుడు నూట యాభై కోట్లు నా దగ్గర తీసుకున్నారు వాళ్ళు దొంగలని చెప్పేసి మీ అన్నగారు అంటున్నారు. మరి తీసుకున్న వాళ్ళు దొంగలైనప్పుడు మరి ఇచ్చిన వాళ్ళని ఏమనాలి?
<chuckles> అంతే కదా!
నిజంగానే మీ మీకు గుర్తున్నంత వరకు లేదంటే మీకు తెలిసినంత వరకు మీ పెదనాన్నగారు కానివ్వండి, లేదంటే మీ అన్నగారు కానివ్వండి, అంత డబ్బిచ్చి పార్టీలో జాయిన్ అయ్యారా?
లేదండి.
వీళ్ళంత తీసుకున్నారా నిజంగానే?
ఇప్పుడు కాంగ్రెస్‌లో ఉన్నప్పుడు యాజ్ I said మా పెదనాన్న ఇదే వేరు. సాంబశివరావు గారంటే ఒక రెస్పెక్ట్, ఒక ఇది, ఒక లెగసీ.
హ్మ్.
ఎక్కడా కూడా అవినీతి అనేది ఉండదు. మంచి చేయటం, పని చేయటం, ఇంటికొచ్చి తలుపు తడితే పని చేయటం తప్పితే అది లేదు, సొంత డబ్బైనా ఖర్చు పెట్టేనని పేరుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ రోజు బైఫర్కేషన్ చేసినప్పుడు అదొక్కటే నచ్చలేదు. Because కాంగ్రెస్‌కి చాలా లాయల్‌గా ఉన్నారు. ఆ ఫ్యామిలీకి చాలా క్లోజ్‌గా ఉన్నారు.
అవును.
అలాంటి మనిషి కేవలం రాష్ట్రం నష్టం జరిగిందనే ఒకే ఒక్క ఇదితో పార్టీ నుంచి బయటకొచ్చారు.
హ్మ్. హ్మ్.
He could have gone to B J P, టీడీపీకి వెళ్ళొచ్చు.
హ్మ్.
కానీ టీడీపీ ఎందుకు నచ్చింది? Because ఆయనకి ఎప్పుడు చంద్రబాబు గారు అంటే రెస్పెక్ట్ ఉండేది.
హ్మ్.
ఈవెన్ కాంగ్రెస్‌లో ఉన్న ఆయన చేసే పనుల వల్ల, ఆయన విజన్ వల్ల కానివ్వండి, ఆయన నేచర్ వల్ల కానివ్వండి, చంద్రబాబు క్యారెక్టర్ వల్ల కానివ్వండి, మీకు అప్పుడే మీకు తెలిసే ఉంటుంది కదా!
హ్మ్.
నిజంగా ఈయన అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నా అంటే మనకి ఇవ్వాల్సి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును.
ఏ పార్టీ అయినా మిమ్మల్ని ఆహ్, దగ్గరికి చేర్చుకునేది.
హ్మ్.
కా- మరి ఆ రోజు మరి నువ్వు కాంగ్రెస్ నుంచి వచ్చిన మా పెదనాన్న టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎంపీ సీట్ ఇచ్చారు. అది ఆయనకి ఇచ్చిన గుర్తింపే కదా.
హ్మ్. ఖచ్చితంగా.
ఆ గుర్తింపు ఇచ్చి అలాగే టూ థౌజండ్ నైన్టీన్లో మరి ఆరోగ్యం బాగోకపోయినా కూడా అదే నమ్మకంతో మళ్ళీ సాంబశివరావు గారికి ఇచ్చారంటే ఆయనకున్న పేరు.
హ్మ్.
ఇప్పుడు మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, అన్యాయం చేశారంటే నువ్వు అసలు ఆ పార్టీలో ఉండాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఏదైతే అంటున్నావో, మరి ఏ ఏ పార్టీని అయితే ఇప్పుడు పొగుడుతున్నావో జగన్ ఇంత చేస్తున్నాడు అంత చేస్తున్నాడని, మరి అక్కడ డబ్బులు అడుగుతున్నారనే కదా ఈరోజు ఇంతమంది బయటకు వచ్చి మమ్మల్ని ఇంత డిపాజిట్ చేయమంటున్నాడు, ఇంత చేయమంటున్నాడు అని బయటకు వస్తున్నాడు అంటున్నారు.
అవును. అవును.
మరి అదెలా కరెక్ట్ అవుతుంది?
హ్మ్. దాంతోపాటుగా పోలవరం ఇష్యూ, ట్రాన్స్ట్రా ఇష్యూ కూడా రంగారావు ఖచ్చితంగా అక్కడ చాలా బలంగా దాన్ని మెన్షన్ చేశాడు అనుకోవచ్చు. సో ఏదో జరిగిపోయింది పోలవరంలో, ప్రతి ఆ సోమవారం పోలవరం అని చెప్పేసి పెట్టేది అదంతా ఉత్త నాటకం, బూటకం, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేశానని చెప్పేసి వీళ్ళు అంటున్నారు, అదంతా కూడా అబద్ధం అని చెప్పేసి చెప్తున్నారు. సో దాన్ని ఎలా మరి చూస్తారు మీరు?
సరే, అదే వీడియోలో ఆయన చెప్పారు మాకు చంద్రబాబు ఇవ్వలేదు ప్రాజెక్టు టూ థౌజండ్ థర్టీన్లో సోనియా గాంధీ ఇచ్చారు అని. సరే ఇచ్చినా మరి ఫోర్టీన్లో పార్టీ మారినా కూడా మరి అది స్టిల్ కంటిన్యూ అయింది కదండి. అంటే అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ ఏదైతే హెడ్ లీడ్ చేసిందో టీడీపీ అదే గవర్నమెంట్ కింద చేశారు.
అవును.
ఎవరూ చేయనంత అది ఎన్నోసార్లు ఈ గవర్నమెంట్, రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్, కిరణ్ కుమార్ రెడ్డి ఇలా అన్నీ ఎక్కడా కూడా స్టార్ట్ అవ్వలేదు పని. అలాంటిది మరి టూ థౌజండ్ ఫోర్టీన్లో టీడీపీ వచ్చాక ఎంత వేగంగా పనిచేసిందో రాష్ట్రం అంతా కూడా చూశారు, మరి కేంద్రం కూడా చూసింది ఎంత వర్క్ అయిందో. మరి గజేంద్ర షెకావత్ సింగ్ ఆయనే చెప్పారు కదా, క్లీన్ చిట్ ఇచ్చారు పోలవరానికి, seventy to seventy five percent అయిపోయిందని ఇచ్చారు.
అవును.
మరి అంటే కేంద్రం చెప్పేది అబద్ధమా, మరి ఈయన చెప్పేది నిజమా?
హ్మ్. అంటే అదే అదేమన్నా ఉందండి?
ఎక్కడా కూడా అవినీతి జరగలేదని చెప్పారు.
ఇప్పుడు మీ రంగారావు గారు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడటానికి ఆ రోజు ట్రాన్స్ట్రాయ్ నుంచి తప్పించారు, వేరే వాళ్ళకి ఇచ్చారు అనే కోపం ఏమన్నా ఉందా?
Can be, మనకంత డీటెయిల్గా తెలియదు కానీ మరి ఎక్కడో చోట ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బయటకు వచ్చినాయి? ట్రాన్స్ట్రాయ్ నుంచి తీసేసింది అనేది ఆయన చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడే జరిగింది కదండి, చంద్రబాబు గారు వెళ్ళాక కాదు కదా.
అవును.
మరి ఆ హయాంలోనే బయటకు వచ్చేయచ్చుగా.
<laughs>
ఆయన చేసిన తప్పు అనుకున్నప్పుడు మనకి ఇంకా పార్టీతో అవసరం లేదన్న కూడా ఉండాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చారు అంటున్నా, కేవలం పదవి ఇవ్వట్లేదనే కదా. ఇప్పుడు సత్తెనపల్లి అడుగుతున్నారండి, నాకు తెలిసి సత్తెనపల్లి సీట్ ఆశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు.
ఆల్రెడీ కన్నా లక్ష్మీనారాయణ అక్కడ ఇన్ఛార్జిగా కూడా పెట్టారు కదా.
ఆ కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇన్ఛార్జ్ ఇవ్వకముందు కూడా there were three four candidates Sattenapalli seat కావాలని కూర్చ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరు కూడా ఇంట్లో కూర్చోలేదు, ఎవరి కాళ్ళు వెళ్ళి పని చేస్తూనే ఉన్నారు ఇర్రెస్పెక్టివ్. అంటే ఒకవైపు ఇంకో క్యాండిడేట్ ఏమంటారు, సీట్ ఆశించే వాళ్ళని ఆశావహులు ఆశావహులు అంటారు కదా, అలా ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఆశావాహులే అంటారు.
ఆ ముగ్గురు నలుగురు ఫీల్డ్లోనే ఉన్నారు.
అవును.
ఒకళ్ళు కొంచెం వెనక ముందు వచ్చినా కూడా ఆ ముగ్గురు నలుగురు ఫీల్డ్లోనే ఉన్నారు. ఎవరి కాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు, ఎవరి కాళ్ళు they were trying, వాళ్ళకున్న ఇదిలో పని చేసుకుంటున్నారు, జనంలో తిరుగుతున్నారు, అది ఇది నచ్చినా నచ్చకపోయినా.
అంటే మీ మీ అన్నగారికి ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ఈ సీట్ నీకు ఇస్తాం, లేదంటే ఫలానా సీట్లో నేను ఏదో రకంగా అడ్జస్ట్ చేస్తాం అని చెప్పేసి మాట ఇవ్వటం ఏమైనా జరిగిందా? ఎందుకంటే పార్టీలో కూడా చాలా కీలక పదవి ఆర్గనైజింగ్ సెక్రటరీ అంటే మామూలు విషయం కాదు కదా.
మాకు తెలిసి ఎప్పుడు ఇవ్వలేదండి. అంటే సత్తెనపల్లి ఇస్తామని తెలిసి ఎప్పుడు కమిట్ అవ్వలే. ఎందుకంటే Rayapati Sambasiva rao గారు కూడా చాలాసార్లు అడుగుతూనే ఉన్నారు, మా అబ్బాయికి ఇవ్వండి నాకు కాకపోయినా సత్తెనపల్లి అని అడుగుతున్నారు.
పోనీ అది కాకపోయినా ఇంకో
కానీ పార్టీ ఎప్పుడు నాకు తెలిసి కమిట్ అవ్వలేదు. Because commit అయితే ఎక్కడో చోట అనౌన్స్ చేసేది కదా, లేకపోతే చెప్పేది కదా.
సో సో సత్తెనపల్లి ఇవ్వట్లేదు అనేటటువంటి ఫీలింగ్ రాయపాటి రంగారావు మనసులో ఉంటే, మరి కన్నా లక్ష్మీనారాయణ పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుంది, కొన్ని నెలలు గడిచిపోతుంది కదా. దాదాపు ఐదారు నెలల క్రితమే కన్నా లక్ష్మీనారాయణ ఆ స్థానంలో తీసుకొచ్చి పెట్టారు. ఇన్ఛార్జిగా పెట్టారంటే మ్యాక్సిమం వాళ్ళకే సీట్ అనేది జగమెరిగిన సత్యం, అది కొత్తగా మనం చెప్పక్కల. మరి అప్పుడు గొడవ చేయకుండా, అప్పుడు ఈ ఫోటోలు ఇసురు కొట్టకుండా ఇప్పుడు ఎలక్షన్ ముందు ఇంత రచ్చ చేయాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ నిజంగా ఆ ఆలోచన ఉంటే.
అంటే డైరెక్ట్గా పార్టీ వాళ్ళతో తను మాట్లాడుతున్నాడు నాకు తెలీదు. కేవలం మా పెదనాన్న ద్వారానే తన్నే అడగమని అడగమని కూడా తను చెప్తున్నాడు పార్టీ సీట్. బట్ పార్టీ కూడా I think చెప్పినట్టుంది, Not possible అని.
ఓకే.
సో అది. అండ్ ఇంకోటి కన్నా లక్ష్మీనారాయణకి ఇవ్వటం, ఆయన వీడియోలోనే చెప్పారు కదా మాకు వాళ్ళకి శత్రుత్వం ఉంది ఎలా ఇస్తారు అంటే.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు పార్టీ కూడా కొన్ని ఈక్వేషన్స్ చూడాలండి.
హ్మ్.
It's like ఇప్పుడు
మరి అదే కన్నా లక్ష్మీనారాయణతో కలిసి కాంగ్రెస్ పార్టీలో ఎలా పనిచేస్తారు శత్రుత్వం ఉంటే?
చేశారు, అది కూడా చెప్పారు, ఆయన పని ఆయన చేసుకునే వాళ్ళం, మా పని మేము చేసుకునే వాళ్ళం ఉంటుంది.
ఇక్కడ కూడా అలా చేయకూడదట?
సో అదే అంటున్నా, ఇప్పుడు మనకి నిజంగా ఒక ఏరియా ఇప్పుడు ఒక ఏరియా తీసుకోండి, నేను ఇందాక అన్నట్టు సత్తెనపల్లే తీసుకోండి, ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు ఎవరు మరి ఇంత గొడవ చేయలేదుగా కన్నా లక్ష్మీనారాయణకి ఇచ్చాక.
హ్మ్.
They still working for the party. ఎందుకంటే అల్టిమేట్లీ మనకి ఏంటంటే పార్టీ గెలుపు ముఖ్యం.
హ్మ్.
ఇండైరెక్ట్గా దానివల్ల మనం అందరం బెనిఫిట్ అవుతాం పార్టీ గెలిస్తేనే.
హ్మ్.
అక్కడ ఇండివిజువల్ ఇది కాదు కదా. అండ్ that నేను అన్నట్టు మనం మన వర్త్ ప్రూవ్ చేసుకోవాలి కదండి.
అవును. అవును.
ఇప్పుడు నిజంగా ఒక నువ్వు బలమైన క్యాండిడేట్ అయి ఉంటే సత్తెనపల్లిలో జనాల్లో తిరుగుతూ అందరినీ కలుపుకుంటూ, పార్టీ ఓడిపోయింది, ఓడిపోయిన దగ్గర నుంచి కూడా మరి జనంలో తిరుగుతూ ప్రజల్ని మమేకం, ఎందుకంటే నీకు ఇంకా ఏంటంటే అది అడ్వాంటేజ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సాంబశివరావు గారు నర్సరావుపేట ఎంపీగా చేశారు, సో సత్తెనపల్లి ఇవన్నీ దాని కింద వస్తాయి కాబట్టి ఆ కనెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ రాయపాటి శ్రీనివాస్ గారు జెడ్పీటీసీగా చేశారు, సో ఆ కనెక్షన్స్ అన్నీ ఉంటాయి.
అవును.
సో కొత్త వాళ్ళకంటే కూడా రాయపాటి రంగారావు గారికి చాలా ఈజీ, Because ఆ ఫాలోవర్స్ ఉంటారు ఎప్పటి నుంచో, కాంగ్రెస్ ఫాలోవర్స్ కానివ్వండి, టీడీపీలో వచ్చాక వాళ్ళు చేసిన పని వల్ల కానివ్వండి, ఆ ఫాలోవర్స్ డెఫినెట్లీ ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఆ పేరు అనేది it's still there.
అవును.
సో మనం దాన్ని ఉపయోగించుకొని ఇంకా ప్రజల్లోకి వెళ్ళి మనం ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్.